హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Venkat Agriculture. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకు డ్రోన్తో ఈ మధ్యకాలంలో డ్రోన్తో చాలామంది మన పొలాలకు కానీ, మక్కకు కానీ, మిర్చికి కానీ, ఇంకా వివిధ పంటలకు, అన్ని పంటలకు డ్రోన్ అనేది స్ప్రే చేస్తున్నారు.
ఫస్ట్ బుక్క నీళ్ళు వేరా
డ్రోన్తో పాటు మందు స్ప్రే చేస్తున్నారు. అయితే మనకు ఈ రైతులకు ఏంటంటే తొందరలో పని అయిపోవడానికి డ్రోన్ స్ప్రే అనేది చాలా ఉపయోగపడుతుంది.
చాలా
మనకు ఈ వేలేరు మండల్, ధర్మసాగర్ మండల్, చిల్పూరు మండల్ ఈ మూడు మండలాల్లో అవైలబుల్గా ఉంది. అయితే మీరు ఎప్పుడు కానీ ఆయనకు ఫీల్డ్ ఎక్కువ ఉంటే కొంచెం దూరం కూడా రావడానికి చూస్తా అంటున్నాడు. ఈ ఇతను అన్ని రకాల మందులు స్ప్రే అనేది చేస్తాడు. అలాగే అన్ని వివిధ రకాల ఫామ్ ఆయిల్ తోటకు కూడా స్ప్రే చేయడానికి ప్లాన్ చేస్తున్నాడు. అన్ని తోటలకు, అదంటే చెట్టు సైజును బట్టి ఉంటుంది, అది హైట్ను బట్టి. చూడండి, మనకైతే తొందరలో ఈ స్ప్రే అనేది అయిపోతుంది. మనకు పైన అతని నంబర్ ఇస్తాను.
సగం పోసినావా?
ఈ స్ప్రే అనేది ఎలా చేస్తారని అంటే మనకు పంపుల లెక్క, ఒక పంపుకి వచ్చేసి ఒక ఎకరం వరకు మనకు కవర్ అయిపోతుంది. ఎకరానికన్నా ఎక్కువ అంటే మళ్ళీ ఎక్కువ ఒక పంపు ఒక ఎకరానికి వస్తుంది. అట్లా ఈ పంపు సైజు వచ్చేసి పదకొండు లీటర్లు. మనం ఒక ఎకరానికి స్ప్రే చేయాలంటే ఒక ఐదు నిమిషాలు సరిపోతుంది, అంత ఫాస్ట్గా అయిపోతుంది. మీరు ఎంత ఏరియా ఉన్నా కానీ మీరు ఇతని కాంటాక్ట్ కావచ్చు. మనకు త్వరగా అయిపోతుంది, టైం సేవ్ అవుతుంది. ఇట్లా చూడండి ఎంత మంచిగా మనకు ఆ స్ప్రే అనేది మంచిగా పడుతుంది. సాధ్యమైనంత వరకు ఈ మధ్యకాలంలో కూలీలను పెట్టి కొట్టేయడం కన్నా ఈ స్ప్రే చేయడం అనేది ఇట్లా డ్రోన్ తోటి చాలామంది స్ప్రే చేయిస్తున్నారు. చూడండి, దీని కెపాసిటీ అనేది అది ఎంతవరకు మనకు మందు స్ప్రే అవుతుందని చూసుకున్నాడు కూడా చాలా బెటరు. ఎందుకంటే బాగా స్ప్రే చేస్తున్నాడు, ప్లస్ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. ఎందుకంటే మంచిగా స్ప్రే చేస్తున్నాడా లేకపోతే ఏమన్నా పోతుందా అనేది కూడా చూసుకోవాలి. మందు పడుతుందా పడతలేదా, ఎందుకంటే అంత మనం స్ప్రే చేయించినప్పుడు అంత అన్ని ఏరియాలకు మందు పడుతుందా పడతలేదా అనేది చూసుకోవాలి మనము. చూడండి, ఈ రైతు వచ్చేసి ఒక మూడు ఎకరాల పొలానికి ఈ స్ప్రే అనేది చేయించుకుంటున్నాడు. మూడు ఎకరాలంటే మనకు ఇంచుమించు మూడు పంపులు అవుతుంది.
ఎంత మనకు ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ఐదు నిమిషాలకు ఒక పంపు. మనం మందు కలిపి అలా పోయడమే లేటు, ఆ స్ప్రే చేయడం ఎంత లేట్ అసలే ఉండదు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం ఫీల్డ్ కొంచెం ఎంత ఏరియా కరెక్ట్గా ఉంటే, ఒకే బిట్ లాగా ఉంటే అంత ఫాస్ట్గా అయిపోతుంది అన్నట్టు. అంతే, పెద్ద మనం చేయాల్సిన పని ఏమి ఉండదు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే ఈ నేను ఇప్పుడు చెప్పిన మండలాల్లో మూడు మండలాల్లో దగ్గరలో ఆయన వస్తాడు. ఒక రోజు కానీ రెండు రోజుల ముందు కానీ మనం చెప్తే ఆయన వచ్చి మనకు స్ప్రే చేసి వెళ్తాడు. ఇక చూడండి, మంచిగా కొత్త డ్రోన్ అండి ఇది, మంచిగా స్ప్రే చేస్తున్నాడు. ఓకే, నాకైతే బాగా నచ్చింది. కావాలని మనం కొంచెం ప్రమోట్ చేద్దామనే ఉద్దేశంతో చేశాము. ఓకే ఫ్రెండ్స్, ఇతనికి కొంచెం సపోర్ట్ చేయండి.
ఆడే గడ్డి మీద పడుతుంది.
ఇటు ఇటు గడ్డి.